Thandel తో సూపర్ సక్సెస్ అందుకున్నాడు అక్కినేని హీరో Naga Chaitanya. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా విషయంలో ముందు నుంచి అంచనాలు ఉన్నాయి. అయితే వాటికి తగినట్టుగానే సినిమా ఉండటంతో సినిమా సూపర్ హిట్ అందుకుంది. ముఖ్యంగా నాగ చైతన్యని వంద కోట్ల క్లబ్లో నిలబెట్టింది Thandel సినిమా. సినిమాలో చైతన్య, Sai Pallavi జోడీ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. Thandel తర్వాత Naga Chaitanya విరూపాక్ష డైరెక్టర్ Karthik Dandu డైరెక్షన్లో సినిమా చేస్తున్నాడు. నాగ చైతన్యతో Karthik Dandu మరో థ్రిల్లింగ్ కథతో రాబోతున్నాడని తెలుస్తుంది. త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్తుండగా Chaitu నెక్స్ట్ సినిమా ప్లానింగ్ కూడా సెట్ రైట్ అవుతున్నట్టు తెలుస్తుంది. Naga Chaitanya Karthik Dandu సినిమా తర్వాత మరోసారి ప్రేమకథతో రాబోతున్నాడని టాక్. ఈ మధ్యనే ఒక డైరెక్టర్ చెప్పిన కథకు Naga Chaitanya గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. అక్కినేని హీరోలు లవ్ స్టోరీస్ తీస్తే ఆ లెక్క వేరేలా ఉంటుంది. ఇప్పటికే చైతన్య కెరీర్లో ఎన్నో లవ్ స్టోరీస్ చేశాడు. నెక్స్ట్ లవ్ స్టోరీ కూడా బాగుంటుందని అంటున్నారు. అంతేకాదు సినిమా ప్రేమ కథ అయినా అన్ని వర్గాల ఆడియన్స్ మెప్పించేలా కథ కథనాలు ఉంటాయని అంటున్నారు. Thandel సినిమాతో కెరీర్లో కొత్త ఉత్సాహం తెచ్చుకున్న చైతన్య ఎలాంటి సినిమా అయినా సరే కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం సాటిస్ఫైడ్గా ఉంటుందని ప్రూవ్ చేశాడు. అందుకే ఇక చేయబోయే సినిమాలకు కూడా అదే ఫాలో అవ్వాలని ఫిక్స్ అయ్యాడు. Karthik Dandu సినిమా కూడా థ్రిల్లర్ జోనర్లో పాన్ ఇండియా అటెంప్ట్ చేయబోతున్నారు. ఈ సినిమా గురించి కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ, సౌండింగ్ అంతా కూడా ఈ సినిమాకు వేరే లెవెల్లో ఉండబోతాయని అంటున్నారు. సినిమాలే కాదు Naga Chaitanya వెబ్ సిరీస్లతో కూడా సర్ప్రైజ్ చేస్తున్నాడు. దూత సిరీస్తో సూపర్ సక్సెస్ అందుకున్న చైతన్య ఆ సిరీస్ సీజన్ రెండులో కూడా అదరగొట్టబోతున్నాడు. అక్కినేని హీరోల్లో ఫ్యాన్స్ ని సినిమా వెంట సినిమాతో అలరిస్తూ ఆడియన్స్ కి దగ్గర అవుతున్నాడు Naga Chaitanya.